Hi hello, welcome to JSR media. ఆ స్టార్ హీరో మీద మనసు పడితే చెల్లి అని అనేశాడు. దెబ్బకు షాక్ అయ్యానంటున్న maheswari. తెలుగు సినిమాలో ఒకప్పుడు స్టార్ హీరోయిన్లుగా వెలిగిన తారలు చాలా మంది ఇప్పుడు సినిమాలకు దూరంగా ఉంటున్నారు. ఒక్క సినిమాతోనే ఓవర్ నైట్ స్టార్స్ అయిన వారి గురించి అసలు చెప్పక్కర్లేదు. రీసెంట్ డేస్ లో యంగ్ హీరోయిన్స్ దూసుకుపోతున్న కొంతమంది సీనియర్ హీరోయిన్స్ సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టి సినిమాలు చేస్తున్నారు. కానీ ఈ సీనియర్ నటీమణులు సినిమా హీరోయిన్లకు దూరంగా అయ్యారు. ఒకానొక సమయంలో తెలుగులో వరుస ఆఫర్స్ అందుకుంటూ ఎన్నో చిత్రాల్లో నటించి ఓ వెలుగు వెలిగారు. కానీ పెళ్లి తరువాత అటు ఇండస్ట్రీకి పూర్తిగా దూరం ఉంటున్నారు. ఆమె మరెవరో కాదు, maheswari. ఈ పేరు చెబితే గుర్తుపట్టడం కష్టమేమో కానీ పెళ్లి, గులాబీ సినిమాల పేరు చెబితే మాత్రం టక్కున గుర్తుపట్టేస్తారు. 1995లో అమ్మాయి కాపురం సినిమాతో తెలుగు తెరకు పరిచయం అయింది ఈ క్యూట్ హీరోయిన్. ఆ తరువాత జేడి చక్రవర్తి నటించిన గులాబీ సినిమాలో మరోసారి కనిపించింది. ఆ మూవీ అప్పట్లో సూపర్ హిట్ అయ్యింది. దీంతో maheswariకి ఫుల్ ఫాలోయింగ్ వచ్చేసింది. అప్పట్లో ఆమె నటనకు క్యూట్ ఎక్స్ప్రెషన్స్ యూత్లో యమ ఫాలోయింగ్ ఉండేది. తెలుగులో దెయ్యం, మృగం, జాబిలమ్మ పెళ్లి చిత్రాల్లో నటించి అలరించింది. కానీ ఆ తరువాత వడ్డే నవీన్ నటించిన పెళ్లి సినిమాతో మరో హిట్ ఖాతాలో వేసుకుంది maheswari. ప్రియరాగాలు, వీరుడు, నవ్వులాట, నీ స్నేహం సినిమాల్లో కనిపించింది. 2003 నుంచి 2014లో తెలుగు, తమిళ సినిమాల్లో నటించింది maheswari. maheswari చివరిసారిగా తిరుమల తిరుపతి వెంకటేశ సినిమాలో కనిపించింది. ఆ తరువాత సినిమాల నుంచి దూరమైంది. ఇటీవల ఆమె జగపతి బాబు హోస్ట్గా వ్యవహరిస్తున్న జయంబు నిశ్చయమురా అనే షోలో పాల్గొన్నారు. ఈ షోలో ఆమె మాట్లాడుతూ ఆసక్తిగా కామెంట్స్ చేసింది. తనకు తమిళ నటుడు ajith అంటే చాలా ఇష్టమని, ఆయనతో కలిసి నటించాను, ajith పై మనసు పడ్డాను, ఆయన నా క్రష్. ajithకు ఆ విషయం చెప్పేలోగా సినిమా షూటింగ్ చివరి రోజు నా దగ్గరకు వచ్చి నీ వర్క్ నాకు బాగా నచ్చింది, నీకు ఫ్యూచర్లో ఎలాంటి హెల్ప్ కావాలన్నా నన్ను అడుగు, నువ్వు నాకు చెల్లెల్లాంటి దానివి అని అన్నారు. దాంతో నేను షాక్ అయ్యాను అంటూ సరదాగా చెప్పారు maheswari. ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి.